వరికుంటపాడు మండలం రామాపురం పంచాయతీకి చెందిన 35 కుటుంబాలు టీడీపీ మండల నాయకత్వంలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాసేవకులైన నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సేవలకు ఆకర్షితులమై వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరినట్లు తెలిపారు. వారందరికీ ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డిలు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
రండి రండి తొందరగా.
K Narasimharao, S Madhu,
రండి రండి.
నా అడ్డోలేండి, కండోలు వేసుకొని ఫోటో దిగండి.
S Purushottam.
అన్నా కొంచెం వెనక్కి. అన్నా ఎవరు ఎక్కడికి వెళ్ళబాకండి, ఫోటో దిగుదాం.
రా అంకబాబు. రామాపురం పంచాయతీ నుంచి.